S R M news కి స్వాగతం. నాలుగు రోజులుగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్న జర్నలిస్టుల రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని మంగళవారం భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సందర్శించి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు వారధి అయిన ఫోర్త్ ఎస్టేట్ అయిన జర్నలిస్టు సోదరులు ఇళ్ల స్థలాలు కావాలని కోరగా కలెక్టర్ కార్యాలయం దగ్గరలో స్థలాలు కేటాయించడం జరిగిందన్నారు. గణపురం మండలం మైలారం గ్రామంలో ముప్పై ఏడు మంది జర్నలిస్టు సోదరులకు ఇళ్ల స్థలాలు కేటాయించి వారికి పట్టాలు ఆ రోజు కలెక్టర్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగిందని, కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టు సోదరులకు కేటాయించిన ఇళ్ల స్థలాలు రద్దు చేయడం హేయమైన చర్య అన్నారు. జర్నలిస్టు సోదరులు నాలుగు రోజులుగా ఇళ్ల స్థలాల కోసం ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారని, ఇళ్ల స్థలాలు ఇస్తే వారి ఇల్లు కట్టుకుంటారని ఆయన చెప్పారు. కానీ ఈ రోజు ఉన్న ప్రభుత్వానికి జర్నలిస్టు సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, లేని ఎడల టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆయన డిమాండ్ చేశారు.
ఇదే ప్రాంగణంలో ఇవ్వడం జరిగింది. ఆ రోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఏర్పాటు చేసే సందర్భంలో కలెక్టర్ గారు ఇవి కొన్ని అడ్డంకులు ఉన్నాయని చెప్పి చెప్పినప్పటికి కూడా ఆనాడు ఉండే కలెక్టర్ గారు ఒప్పించి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ రోజు ఇల్లు కట్టుకోవడానికి సులువుగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే సందర్భంలో ఇంకా మాకు చాలామందికి ఇల్లు లేవు, ఇళ్ళ స్థలాలు లేవని నా దృష్టికి వస్తే ఆ రోజు ఉండేటువంటి జిల్లా కలెక్టర్ గారు, నేను, మరి అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు మేము అందరం కూడా ఆలోచన చేసి భూపాలపల్లి పట్టణంలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రయత్నం చేస్తే ఇక్కడ సరైన స్థలం లేదు. మరి గన్పూర్ మండలంలో ఉండేటువంటి గాంధీనగర్ ప్రాంతంలో స్థలం ఉందని చెప్పి ఎంపిక చేసిన తర్వాత ముప్పై ఏడు మందికి జిల్లా కలెక్టర్ గారు ముందు మరి మొత్తం కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. కానీ కొంతమంది ఈ యొక్క దాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు రాత్రి రాత్రే కొన్ని విగ్రహాలను తెచ్చి ఇక్కడ విగ్రహాలు వెళ్ళినాయి, ఇక్కడ గుడి కట్టాలి, ఇది వీళ్ళకి ఇవ్వద్దు అనేటువంటి కుట్రలు చేయడం జరిగింది. నేను చెప్పిన కుట్రలు అవసరం లేదు, చాలా స్థలం ఉంది, అందులో ఒక పక్క నిజంగా గుడి ఉంటే గుడి కట్టుకోండి, పేద మరి జర్నలిస్టులకు కూడా ఇవ్వమని చెప్పి ఆ రోజు ఉండేటువంటి కలెక్టర్ గారిని కోరడం, కలెక్టర్ గారు దానికి ఉపయోగించే సందర్భంలో ఎన్నికల కోడ్ రావడం, మరి ఆ రోజు ఎన్నికలు జరగడం జాప్యం జరిగింది. మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది. నా దృష్టికి కూడా చాలామంది మీడియా మిత్రులు వచ్చి చెప్పడం జరిగింది, మాకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వానికి మరి జర్నలిస్టుల యొక్క సంక్షేమం అంటే పూర్తి నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నట్టుగా.